అందరికీ నమస్కారం. జమ్మూ కాశ్మీర్కి కొత్త పేరు, కేంద్రం సంచలన నిర్ణయం. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాశ్మీర్లో సాంస్కృతిక వైభవాన్ని తిరిగి సాధిస్తామని అన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. Jammu Kashmir and Ladakh through the ages పుస్తకాన్ని ఆయన విడుదల చేశారు. కాశ్మీర్కు హిందూ మతంతో ఋషి కశ్యపుడి పేరు పెట్టడం సాధ్యమేనని, ఆయన జన్మభూమి అదేనని చెప్పారు. దేశానికి స్వతంత్రం వచ్చింది, అందుకే ఇప్పుడు సరైన విషయాలను ప్రజలకు అందించాలని అమిత్ షా అన్నారు. సిల్క్ రహదారి, మధ్య ఆసియా శంకరాచార్య ఆలయం, హిమీస్ మఠం ఇలా అన్ని చోట్ల వాణిజ్యం నుంచి ఆధ్యాత్మిక వరకు బలమైన పునాదులు కాశ్మీర్ సంస్కృతిలో ఉన్నాయని అమిత్ షా చెప్పుకొచ్చారు. అయితే 370 ఆర్టికల్ కాశ్మీర్ యువతతో వేర్పాటువాదాన్ని పెంచిందని అమిత్ షా అన్నారు. భారత్లో కాశ్మీర్ అంతర్భాగం కావడానికి ఆర్టికల్ 370 అడ్డుపడ్డాయని అన్నారు. అయితే ఇప్పుడు 370తో పాటు 35 ఏళ్లను కూడా రద్దు చేశామని, కాశ్మీర్ను భారత్లో కలపడానికి ఎవరూ ఆపలేరని అమిత్ షా అన్నారు. అయితే ఇక మీదట ఈ భూమిలో ఉగ్రవాదం పూర్తిగా నిర్మూలన అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కాశ్మీర్లో ఉగ్రవాదం కారణంగా ఇప్పటి వరకు 40,000 మంది చనిపోయారని అమిత్ షా ఆవేదన వ్యక్తం చేశారు. కాశ్మీర్ అభివృద్ధి ప్రధాని మోదీ వల్లనే సాధ్యమైందని చెప్పుకొచ్చారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు.